Hello viewers, welcome back to our channel. ఈ సీజన్లో అయితే ఉసిరికాయలు ఎక్కువగా దొరుకుతాయి కదా, వాటితో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈజీ ప్రాసెస్ అండి. పావు కేజీ ఉసిరికాయల్ని క్లీన్గా వాష్ చేసుకొని ఒక క్లాత్తో తుడుచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని ఉడికించుకోవాలి మనం స్టీమ్ మీద. ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ లీటర్ వాటర్ వేసుకొని ఒక జల్లి గిన్నెలో ఉసిరికాయలు పెట్టుకొని లిడ్ పెట్టి ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి స్టీమ్ మీద. 10 మినిట్స్లో ఉడికిపోతాయండి, ఎక్కువగా టైం కూడా పట్టదు. ఉసిరికాయలన్నీ సేమ్ సైజులో ఉంటే త్వరగానే ఉడికిపోతాయి. ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా ఒక నైఫ్తో గుచ్చి చూస్తే ఉడికిపోతే దించేసేయండి పక్కనకి. వీటికి ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. చల్లగా అయ్యాక ఇలా పీసెస్లా ఒలుచుకోవాలి ఉసిరికాయలన్నింటినీ, అప్పుడు ఈజీగా వచ్చేస్తాయండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోండి. ఇలా అన్నీ ఒలుచుకున్నాక ఒక 10 మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వండి వీటికి. దీనిలో తడి ఏమైనా ఉంటే ఆరిపోతుంది. మనం స్టీమ్ మీద ఉడికించాం కాబట్టి తడి ఉంటుంది. ఈ ఉసిరికాయ ముక్కల్లో ఉన్న తడి ఆరిపోయేంత వరకు పక్కన పెట్టుకోండి ఒక 10 మినిట్స్. ఇప్పుడు ఒక 2 వెల్లుల్లి గడ్డల్ని ఇలా తొక్క తీసి పెట్టుకోండి. 2 సరిపోతాయండి, కొన్ని పోపులోకి కొన్ని మిక్సీ పట్టుకోవడానికి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 ఫుల్ టీ స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోండి. ఇవి ఒక మిక్సీ జార్లోకి తీసి పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లోకి 100 గ్రామ్స్ ఆయిల్ తీసుకోండి. పచ్చళ్ళు పెట్టుకునేప్పుడు ఎప్పుడైనా పల్లి నూనె లేదంటే నువ్వుల నూనెతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేయొద్దు, అంత టేస్ట్ ఉండదు. ఈ ఆయిల్ అనేది హీట్ అయ్యాక మనం పక్కన పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఆల్రెడీ మనం కుక్ చేసుకున్నాం కదా, ఫ్రై అవ్వడానికి ఎక్కువగా టైం ఏం పట్టదండి. 5 మినిట్స్లో ఫ్రై అవుతాయి. ఉసిరికాయ ముక్కల పై లేయర్ అనేది గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. 5 to 6 మినిట్స్లో ఫ్రై అవుతాయి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇదే ఆయిల్ యూజ్ చేస్తాం మనం పోపు కోసం కూడా, ఆయిల్ కూడా ఎక్కువగా పట్టలేదు. ఇలా ఉంటే తింటున్నప్పుడు ఉసిరికాయ ముక్క చాలా టేస్టీగా ఉంటుందండి. మరీ డీప్ ఫ్రై లాగా చేసుకోవసరం లేదు. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం చల్లబడాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పోపు దినుసులు యాడ్ చేసుకోండి. అదే వేడి మీద వేసుకుంటే పోపులు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 10 నుంచి 15 మెంతులు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు. మీరు జీలకర్ర ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఒక 5-6 వెల్లుల్లిపాయల్ని ముక్కలుగా చేసి వేసుకోండి. ఒక 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోండి చిన్న ముక్కలుగా కట్ చేసి. మీరు కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ క్లీన్ చేసి తడేం లేకుండా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిపాయ ముద్దని పావు టీ స్పూన్ పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ వేడికే వెల్లుల్లిపాయ ముద్ద అనేది మగ్గిపోతుంది. కొందరైతే ఉసిరికాయ ముక్కలలోనే కలుపుకుంటారండి పచ్చిది, అంత ఫ్లేవర్ బాగుండదు అనిపిస్తే ఇలా ఆయిల్లో వేసుకోండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్లో మనం మిక్సీ పట్టుకున్న మసాలా అదే అండి, మెంతులు, ఆవాలు పౌడర్, కారం, సాల్ట్ ఇవన్నీ యాడ్ చేసుకొని ఒకసారి ముక్కలకు పట్టించండి మంచిగా. ఇప్పుడు మనం పెట్టుకున్న పోపుని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఆయిల్ తగ్గింది అనిపిస్తే ఆయిల్ కొంచెం వేడి చేసి చల్లారాక పచ్చళ్ళలో కలుపుకోండి. ఆయిల్ అనేది నెక్స్ట్ డేకి ఊరిపోతుందండి. ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి ఒక 3 నిమ్మకాయల రసాన్ని తీసి యాడ్ చేసుకోండి. పావు కేజీకి అయితే 3 నిమ్మకాయలు, హాఫ్ కేజీకి అయితే 6 అలా ఇంక్రీజ్ చేసుకోండి. నిమ్మకాయ రసం వేయడం వలన ఉసిరికాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇలా ముక్కలుగా కట్ చేసి పచ్చడి చేయడం వలన ఒక 2 ముక్కలు వేసుకున్నా సరిపోతుందండి. అదే ఉసిరికాయ మొత్తం మనం ఫ్రై చేస్తే ఒక సగం ఉసిరికాయ తినగానే తినాలనిపించదు, వేస్ట్ అవుతుంది కదా. అందుకని ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే like and subscribe. Thanks for watching.